అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే, ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్నటువంటి సమస్య యూరిన్లో ఇన్ఫెక్షన్, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. ఈ సమస్య నుంచి మంచి చిట్కాతో బయటపడవచ్చండి. అసలు ఆ సమస్య ఎందుకు వస్తుంది అంటే, వాటర్ అనేది తక్కువగా తాగటం వల్ల, తర్వాత మూత్ర విసర్జన చేయవలసి వచ్చినప్పుడు కుదరక కొన్ని ప్రయాణాల్లో ఉండో లేదంటే పనుల వల్ల కుదరక బిగబెడుతూ ఉంటాం. పాసకి వెళ్ళవలసి వచ్చినప్పుడు వెళ్ళకోకుండా బిగబెడుతూ ఉంటాం. ఆ బిగబెడుతున్నటువంటి సమయం అది ఒకసారి అయితే పర్లేదండి, తరచుగా మనం చేస్తూనే ఉంటాం ఆ సమస్య. ఆ తరచుగా పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు అలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయండి. ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మంట పుట్టడం పాసుకెళ్ళినప్పుడు, ఇటు నుంచి ఈ భాగం అంతా బిగబెట్టి వెనక్కకి నొప్పిలాగా లాగటం, ఇట్లాంటి సమస్యలు ఎదుర్కొంటాం. దానికి ఇంటి చిట్కా ఒకటి చెప్పబోతున్నానండి. ఫస్ట్ వాటర్ అనేది తీసుకోవటం, సమయానికి టాయిలెట్కి వెళ్ళవలసి వచ్చినప్పుడు కుదుర్చుకుని టాయిలెట్కి అనేది మరి తీసుకునేది వెళ్ళాలి కదండి. అది వెళ్ళకోకుండా మనం ఆపుకుంటూ ఆపుకుంటూ వెళ్తూ ఉన్నాం అనుకోండి, అది యూరిన్ ఇన్ఫెక్షన్కి దారి తీసేసిద్ది. అప్పుడు మనం ఏంటి సడన్గా హాస్పిటల్కి పరిగెట్టడం. ఇప్పుడు హాస్పిటల్ విధానాలు అంతా ఏంటంటే వెళ్ళంగానే, నేను అంటమని కాదండి, సమాజం అంతటికి తెలిసిందే, వెళ్తుంటే ఏంటంటే చిన్నదానికి పెద్దదానికి ముందు టెస్టులు. అది డబ్బున్న వ్యక్తి అయితే భరించుకోగలరు, ఏ రోజుకి ఆ రోజే పనిచేసి బ్రతికేటువంటి వాళ్ళ పరిస్థితి చాలా ఇబ్బందికరం. కాబట్టి పాస్ అనేది ఆపుకోకుండా చూసుకుని ఆ పరిష్కార పరిస్థితులు చూసుకుని వెళ్తూ ఉండేటట్టుగా చూ చూడాలి. దానికి పరిష్కారం చెప్తానండి, మన ఇంటి చిట్కా. అదేమంటే ధనియాలు, ఒక స్పూను ధనియాలు ఒక గ్లాసు నీళ్ళల్లో పోసి స్టవ్ మీద పెట్టి సిమ్ములో అంటించి ఒక గ్లాసు అర గ్లాసు అయ్యే వరకు మరిగించి సిమ్ములోనే ఉంచి అర గ్లాస్ అయిన తర్వాత వడపోసుకుని గోరువెచ్చగానో లేదంటే చల్లారిపోయిన తర్వాత అయినా అది దాంట్లో ఏమి కలుపుకోనక్కర్లేదండి, సప్పగా ఉంటుంది, తాగొచ్చు. లేదు మనకి కావాలి అనుకుంటే ఒక స్పూన్ తేనె లేదా మంచి తాటి బెల్లం చిన్న ముక్క కలుపుకుని తాగొచ్చు. అట్లా ధనియాల కషాయం తాగుతూ ఉంటే ప్రకృతి పరంగా యూరిన్ ట్రాక్ అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ నుంచి బయటపడేదానికి అవకాశాలు ఉన్నాయి, చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ధనియాల కషాయంతో యూరిన్ ఇన్ఫెక్షన్ సమస్యను తగ్గించుకోవాలని, అట్లాగే మా వీడియోని ఫాలో అవ్వమని తెలియపరుస్తూ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయమని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.